సిపాయిలు సిపాయిలు పొడుచుకుంటే సిపాయిగానే చచ్చిపోతామురా, కొడితే రాజుని కొట్టాలి, లేదంటే ఆడి కింద బానిసలా బతకాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కథ చెప్పగలనా, నేను అసలు ఫిల్మ్ మేకరేనా? బయట నుంచి పెట్టే చిన్న చిన్న పుల్లలు ఏమని చేస్తాయంటే అవి మొత్తం చెడిపేస్తాయి బేసిక్. ఓకే, ఆల్మోస్ట్ లైక్ ఒక స్ట్రీట్ డాన్సర్గా ఉన్న క్యారెక్టర్ ఎట్లా ఒక సూపర్ స్టార్గా ఎదిగింది.
Devakatta అనగానే ఇమీడియట్లీ ప్రస్థానం.
ప్రస్థానం
ఆ ఫిల్మ్కి what was your struggles?
First half అంతా కంప్లీట్గా దొంగచాటుగా నేను ఎడిట్ చేసుకునేవాడిని.
Was it a good decision or a bad decision?
ఆ టైంలో ఆయన జైలుకి వెళ్ళారు.
Baahubali,
MayaSabha is at poor man's triple R.
Rajareddy garu one of your elder generations.
MayaSabha అనేది వాళ్ళని ఆ బానిసత్వం నుంచి బయటికి తీసుకొస్తుంది. ఎందుకంటే ఎవరినైనా పిచ్చిగా ప్రేమించడం అనేది ఒక రకమైన బానిసత్వం.
What is the reason for you to be the director for this season?
yeah Content అమ్ముడు పోవాలంటే కవర్ పేజ్ అందంగా ఉండాలని.
Are there any instances where you have to money కోసం ప్యాషన్ని పక్కన పెట్టేసి చేసిన వర్క్స్ ఏమైనా ఉన్నాయా?
యా. యా.